హాయ్ అండి, నేను మీ ప్రశాంత్. మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం the secret part three. ఈ పార్ట్ త్రీ అనే వీడియో మన జీవితాలకి చాలా అతి ప్రాముఖ్యతని సూచిస్తుంది. ఈ వీడియోలో మనం కొన్ని శక్తివంతమైన ప్రక్రియల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కాబట్టి జాగ్రత్తగా పాయింట్ టు పాయింట్ క్లియర్గా వినండి, అర్థం చేసుకోండి, ఆచరణలో పెట్టండి. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. చాలామంది అప్పుడు వాళ్ళకున్న పరిస్థితులను బట్టి తామేదో ఇరుక్కుపోయినట్లుగా, జైల్లో చిక్కుకున్నట్లుగా, బంధించిన విధంగా బాధపడిపోతూ ఉంటారు. ఆ యొక్క పరిస్థితి ఏవైనప్పటికీ ఆ పరిస్థితులు అనేది అప్పటికి ఉన్న వాస్తవ స్థితి మాత్రమే. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనల ఫలితమే మీ ప్రస్తుతం మీరు అనుభవిస్తున్న స్థితి. మీ ఆలోచనలు, మీ యొక్క అనుభూతులు మారడం మొదలు పెడితే అవన్నీ మారిపోతాయండి. సరి అయిన ఆలోచన శక్తితో చైతన్యవంతుడైన వ్యక్తి తనను తాను మార్చుకోగలుగుతాడు. మీ పరిస్థితులను మీరు మార్చుకోవాలనుకుంటే ముందుగా మీ ఆలోచన విధానాన్ని మీరు మార్చుకోవాలి. చాలామంది తన ప్రస్తుత స్థితిగతులను చూసుకుంటూ ఇలా అంటూ ఉంటారు, నేను ఇటువంటి వాణ్ణి అని జడ్జ్ చేసేస్తూ ఉంటారు. అది మీరు ఇప్పుడున్న స్థితి కాదు, అది ఒకప్పటి స్థితి. ఉదాహరణకి మీకు అవసరమైనంత డబ్బు మీ బ్యాంక్ ఖాతాలో లేకపోవటం, మీరు సరైన ఆరోగ్యంగా ఉండకపోవటం, మీకు సరైన రిలేషన్షిప్ లేకపోవటం, మీ యొక్క ఫిట్నెస్ అనేది సరిగ్గా లేదు, ఇలాంటిదంతా ఇప్పుడు మీరున్న స్థితి కాదు, అది మీ యొక్క గతానికి సంబంధించిన ఫలితం. The secret బుక్లో ఒక రచయిత ప్రతిరోజు నిద్రపోయే ముందు ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ నెమరు వేసుకోమని చెప్పారు. ఏదైనా ఒక సందర్భం మీరు అనుకున్న విధంగా జరగకపోయి ఉంటే ఆ విషయాన్ని జరిగినట్టుగా తిరిగి విజువలైజేషన్ చేయమని చెప్పారు. ఇలా అనుకోవడం ద్వారా మీ యొక్క ఫ్రీక్వెన్సీ స్థాయిని మీరు శుభ్రపరిచిన వారు అవుతారు. మీరు ఉద్దేశపూర్వకంగా భవిష్యత్తు కోసం మీ చిత్రాలను ఊహించగలగాలి. ఇప్పుడు నేను ఒక అద్భుతమైన ప్రక్రియ గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ ప్రక్రియను మీరందరూ కూడా తెలుసుకొని ఆచరించి ఫలితాలను చూడాలని నా కోరిక. కృతజ్ఞతను మించిన శక్తి ఈ విశ్వంలో ఏదీ లేదండి. మొట్టమొదటిగా మీరు చేయవలసిన పని ఏదంటే విశ్వం పట్ల కృతజ్ఞులై ఉండాలి. ఈ కృతజ్ఞతా శక్తి చేత మీ యొక్క ఆలోచనలు, మీ చర్యలను పూర్తిగా మార్చేస్తుంది.
మీకు ఏది లేదో దాని గురించి, మీ యొక్క కంప్లైంట్స్ గురించి, మీ యొక్క సమస్యల గురించి ప్రతి ఒక్కరూ ఇలా దీని వెనకాల పరిగెత్తూ ఉంటారు. ఇలాంటి వాటికి బదులుగా మీ జీవితంలో జరిగిన మంచి వాటికి కృతజ్ఞులనై ఉండాలి. మీకు జరిగిన చిన్న చిన్న సక్సెస్ నుంచి పెద్ద పెద్ద సక్సెస్ వరకు కృతజ్ఞులై ఉండడం మొదలు పెట్టండి. ఈ కృతజ్ఞత గురించి ఆలోచించడం, అనుకోవటం అనేది ఒక కొత్త ప్రక్రియగా అనిపించవచ్చు. ఈ కృతజ్ఞత శక్తి గురించి బాగా ఆలోచించండి, నిజమని మీరే నమ్ముతారు. కృతజ్ఞత అనేది మీ జీవితంలోనికి మరిన్ని మంచి విషయాల్ని, మంచి వస్తువుల్ని, మంచి సంఘటనలను తీసుకురావటానికి ఖచ్చితంగా ఓ మంచి మార్గం అవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. చిన్న చిన్న విషయాలకే ఓ భార్య తన భర్తను మెచ్చుకుంటూ ఉంటే అప్పుడు అతను ఏం చేయాలనుకుంటాడు? ఇలాంటి మరిన్ని చేయాలని అనుకుంటాడు. కృతజ్ఞతలో ఉన్న గొప్ప విశేషం అదే. అది మిమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తుంది. అది మద్దతును ఆకర్షిస్తుంది. కృతజ్ఞతా శక్తి అనేది నా వరకు ఒక అద్భుతమైన ప్రక్రియ. ప్రతిరోజు ఉదయం లేవగానే thanks అని మొదలు పెట్టాలి. నేను ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే, నా అడుగులు నేలను తాకగానే ఈ భూమాతకి శతకోటి కృతజ్ఞతలు అని చెప్తాను. దానివల్ల ఆ రోజు మొత్తం నాకు అనుకూలంగానే ఉంటుంది. అలాగే బ్రష్ చేసే సమయం మొదలుకొని ప్రతి పనికి ఈ యొక్క ధన్యవాదం అనేది కొనసాగుతూనే ఉంటుంది. నేను thanks గురించి ఏదో ఆలోచించడము, ఏదో చెప్పడం అయితే కాదండి. ఆ కృతజ్ఞతా భావాన్ని అనుభవిస్తూ ఆ యొక్క అనుభూతులేనే కృతజ్ఞతలు చెప్తూ ఉంటాను. ది సీక్రెట్లో ఉన్న ఒక రచయిత గురించి అయితే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఉదాహరణకి అతని పేరు జేమ్స్ రే. ప్రతి ఉదయం ఇలాంటి గొప్ప రోజును నాకు ప్రసాదించిన విశ్వశక్తికి శతకోటి కృతజ్ఞతలను చెప్పకుండా ఆయన నిద్ర లేచిన రోజంటూ లేదంట. నేల మీద తన కాళ్ళు మోపంగానే పడక గదిలోంచి లేచి thank you అని చెప్తాడంట. బాత్రూమ్కు వెళ్తూ thanks, స్నానం చెప్తున్నప్పుడు కూడా thanks అంటూ ఉంటాడంట. ఆయన పూర్తిగా రెడీ అయ్యే లోపు ఒక వంద సార్లు అయితే కృతజ్ఞతలు చెప్తాడంట. ఇలా చేయడం ద్వారా ఆ రోజును మీ యొక్క మంచి ఫ్రీక్వెన్సీలోకి మార్చుకోగలుగుతారు. నిద్ర లేచిన వెంటనే తడబడుతూ లేవడం, భయపడుతూ లేవడం, కన్ఫ్యూజ్డ్ మైండ్గా ఉండటం, ఇలా చేయడం కన్నా నేను చెప్పిన ఈ కృతజ్ఞత ప్రక్రియను ఈ కృతజ్ఞత ప్రక్రియను అనుసరించి ఆ రోజును మొత్తం మంచి ఫ్రీక్వెన్సీలో మార్చుకోగలరు. మీ రోజును మీరు చాలా అద్భుతంగా ప్రారంభించడానికి ఇంతకంటే మంచి ప్రక్రియ లేదండి.
మీ జీవితానికి మీరే సృష్టికర్తలు. మీరు చరిత్ర అంతా చూసినా ఈ కృతజ్ఞత అనేది ఒక గొప్ప ప్రక్రియ. గొప్ప గొప్ప వాళ్ళు దీన్ని ఫాలో అవ్వడం ద్వారా తన సక్సెస్లు ఎలా సాధించారో అని కూడా చెప్పుకున్నారు. ది సీక్రెట్లో పాల్గొన్న ప్రతి ఒక్క టీచరు కృతజ్ఞత తమ జీవితంలో చూపిన ప్రభావం గురించి చెప్పిన వారే. వాళ్ళలో చాలామంది కృతజ్ఞతతో సంబంధించిన అనుభవాలు, భావాలతోనే తమ రోజును ప్రారంభిస్తారు. దీన్ని చాలా చాలా క్లియర్గా the secret బుక్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే, మీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసుకొని నేను అనుకున్న కారు నా దగ్గర లేదు, నేను అనుకున్న ఇల్లు నాకు లేదు, నేను అనుకున్న జీవిత భాగస్వామి నాకు లేదు, నేను కోరుకునే మంచి ఆరోగ్యం నాకు లేదు అని అంటూ ఉంటారు. కొంచెం ఆగండి, ఆగి ఆలోచించండి. ఇవేమీ మీరు కోరుకోవటం అయితే లేదు. మీ వద్ద ఇప్పటికే ఉన్న వాటిపై దృష్టిని కేంద్రీకరించండి. అందుకు కృతజ్ఞులై ఉండండి. ఆ అంశాలు ఎలా ఉంటాయంటే, మీరు ఈ వీడియో చూస్తున్నారంటే దానికి కారణం మీ కళ్ళు. కళ్ళు ఎంతగానో ఇలాంటి అద్భుతమైన వీడియోను నాకు చూపిస్తున్నాయి. దాని పట్ల నా కళ్ళకు కృతజ్ఞతలు. ఈ కళ్ళతోనే మొదలు పెట్టండి కృతజ్ఞత భావం అనేది. మీరు ధరించే దుస్తులే కావచ్చు, అవును, ఇలా మనకు ఉన్న దానిపై ఎప్పుడైతే మనం కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటామో లేనిది మన జీవితంలోనికి ఆకర్షించుకోగలుగుతాము. ఇప్పుడు మీరు ఏదో చిన్న కోరిక కోరుకున్నారు, అది జరగలేదు అంటే ఫ్యూచర్లో దానికన్నా బలమైన కోరిక జరుగుతుందేమో. ఇలా జరగాలంటే ఇప్పుడు మీకున్న వాటిపై కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరచండి. సరే, ఇక్కడ వరకు బాగుంది. ఇప్పుడు మెయిన్ పాయింట్కి అయితే వస్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ వద్ద ఇప్పటికే ఉన్న వాటిపై కృతజ్ఞతను కలిగి ఉండడం ద్వారా లేని వాటిని మీరు ఆకర్షించలేరు. అరే ఏంటి ఇలా చెప్తున్నాడు అనుకుంటున్నారా? జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మీ భావాలు, అనుభూతులు అనేవి ఈ విధంగా ఉండవచ్చు, చెక్ చేసుకోండి. అవి అసూయ, కోపం, అసంతృప్తి, లేక ఇంకా సరిపోలేదు, ఇలాంటివి కావచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే, మీరు ఒక బైక్ను ఆకర్షించాలి అనుకున్నారు, అది ఆకర్షించారు, ఓకే, అంతా బాగుంది. వెంటనే ఇంకో బైకు రోడ్ మీద కనపడుతుంది, దీనికన్నా అది ఇంకా బాగుంది. ఇలా ఇలాంటిదే ఇప్పుడు ఉన్న దాని మీద అసంతృప్తిని కలగజేస్తుంది. ఇలాంటి భావనలే మీకున్న బైక్ పట్ల కృతజ్ఞతా భావాన్ని లేకుండా చేస్తుంది. దాని ద్వారా మీరు ఒక మంచి కొత్త బైకు కొనాలనే భావాన్ని వ్యక్తపరుస్తున్నారన్నమాట.
మీకు ఇప్పుడు ఏదైతే ఉందో దాని పట్ల ఖచ్చితంగా కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. ఆకర్షణ సిద్ధాంతం ద్వారా మీరు ఆ కృతజ్ఞతా భావాల్ని అందుకోగలుగుతారు. కృతజ్ఞతను మీరు నిత్యం అభ్యసిస్తూ వ్యక్తం చేయడం ద్వారా మీకు సంపద చేకూరడానికి అది ఒక మార్గంగా దోహదపడవచ్చు. గొప్ప విజ్ఞానవేత్త అయిన ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఇప్పుడు మనం చూసే టైము, స్పేసు, గురుత్వాకర్షణ శక్తిని విప్లవాత్మకం చేశాడు. తనకున్న పేదరికం గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇలాంటి అద్భుతాలు ఆయన సృష్టించలేడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్కు ఈ రహస్యం గురించి ముందే తెలుసు. ఆయన రోజు కొన్ని వందల సార్లు thanks అనే పదాన్ని చెప్తూ ఉండేవాడు. కావాలంటే మీరు ఆయన బుక్స్ చదివి కూడా తెలుసుకోవచ్చు. అప్పుడు ఆయన తన ముందున్న సైంటిస్టులు వాళ్ళ యొక్క సేవల వల్లే ఇవన్నీ సాధ్యమయ్యాయని కృతజ్ఞతా భావంతో కలిగి ఉండేవాడు. తను చేసిన పరిశోధనల్లో అద్భుతాలు చూడగలిగాడు. చివరకు ఆయన గొప్ప విజ్ఞానవేత్తల్లో ఒక వ్యక్తిగా పేరు సంపాదించుకున్నారు. ఈ విధంగా రాయడం మొదలు పెట్టండి. నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను ప్రతిరోజు కృతజ్ఞతా భావంతో ఉన్నాను, నాకు ఇప్పుడు నేను కోరిన కోరిక దక్కింది. మీరు ఎప్పుడైతే మీరు కోరిన దాన్ని ఆల్రెడీ జరిగిపోయిన విధంగా కృతజ్ఞతలు చెప్తారో అప్పుడు మీరు ఈ ప్రపంచానికి ఒక శక్తివంతమైన సంకేతాలను విడుదల చేస్తున్నారు. ఆ సంకేతం ఏమనుకుంటుందంటే మీరు అప్పటికే అందుకున్నారని, కృతజ్ఞతలు చెప్తున్నారని అనుకుంటుంది. ప్రతి ఉదయం మీరు నిద్ర లేవగానే ఈ కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండడం ప్రాక్టీస్ చేయండి, మొదలు పెట్టండి. ఈ విధంగా మొదలు పెట్టండి. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్, ఈ కృతజ్ఞతా ప్రక్రియతో పాటు ఈ విశ్వంలోనికి మన ఊహల ద్వారా చిత్రాలను విడుదల చేయటం. దీన్నే రూపకల్పన ప్రక్రియ అని కూడా అంటారు. మీరు కోరుకునే దాన్ని మీ మనసులో చిత్రించుకుని మీరు దాన్ని చూడగలగడం ద్వారా దాన్ని మీరు పొందినట్లుగా, అనుభవిస్తున్నట్లుగా ఫీల్ అవుతారు. మన ఊహల ద్వారా చిత్రాలను విశ్వంలోనికి విడుదల చేసే ప్రక్రియ అనేది చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన సంకేతాలను ఆకర్షణ సిద్ధాంతం అందుకుని తిరిగి వాటిని మీకు అందజేయడం అయితే జరుగుతుంది. ఇలా రైట్ సోదర్స్ మనకందరికీ తెలుసు కదా, విమానాన్ని కనిపెట్టారు. థామస్ ఎడిసన్ ఆయన కనుగొన్న bulb, Alexander Graham Bell telephone. ఎవరైనా ఏదైనా కనుగొనడం, సృష్టించడం జరిగింది అంటే అందుకు కారణం ఆ యొక్క చిత్రాన్ని తన మనసులో చూశాడు. వాళ్ళు తన మనసుల్లో స్పష్టంగా చూసి మన ముందుకు తీసుకురావడం అయితే జరిగింది.
ఇప్పుడు మీరు అనుకుంటారు, అంత గొప్ప మేధాశక్తి నాకు లేదు కదా అని. అన్ని వాళ్ళు ఊహించగలిగారు, కానీ ఎప్పుడూ వాళ్ళు నా వల్ల సాధ్యం కాదు అని దూరం అవ్వడం అయితే జరగలేదు. ఇలాంటి రహస్యాలను తెలుసుకొని ఆచరణలో పెట్టడం ద్వారా వాళ్లకున్న మేధాశక్తి మాత్రమే కాదండి, అంతకు మించిన మేధాశక్తిని మనం కూడా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మీకు ఒక కారు కావాలని అనుకోండి. మీకు నిజంగా కారులో ఉన్నట్లు అనుభూతిని పొందండి. అంతేకాని అలాంటి కారు నాకు ఉంటే బాగుంటుందేమో, కానీ అలాంటి కారు ఏదో ఒక రోజు నేను పొందగలుగుతాను అని చెప్పడం అలా కాదు. ఈ ఇలాంటి మాటలు అనేటివి ప్రస్తుతంలో లేవు. మీరు ఇలా ఆలోచిస్తున్నప్పుడల్లా అది భవిష్యత్తులోనే ఉంటుంది. ఉంటే బాగుండు, వస్తే బాగుండు, ఇలా ఆలోచిస్తున్నారు కాబట్టి అది ఎప్పుడు భవిష్యత్తులోనే ఉంటుంది, కానీ మీ దగ్గరకు రాదు. మీ మనసులో ఈ చిత్రాన్ని చూసి అనుభూతిని పొందినప్పుడు ఇప్పుడు మీ వద్ద ఉంది అనే భావనలోకి మీరు లోనవుతారు. ఈ విశ్వంలో ఉన్న ప్రతి వ్యక్తికి రూపకల్పన చేసే శక్తి అయితే ఖచ్చితంగా ఉంది. ఈ రూపకల్పన శక్తిని ఎలా చేయాలి అని చెప్తాను, చాలా క్లారిటీగా వినండి. ఉదాహరణకి మీ వంటగదికి సంబంధించిన ప్రతి ఆలోచనను మీ ఆలోచనలోంచి తొలగించండి. మీ వంటగదికి సంబంధించిన ప్రతి దాన్ని ఆలోచనను తీసేయండి. వంటగదికి సంబంధించిన కబ్బోర్డ్లు, ఫ్రిడ్జ్లు, పొయ్యి, రంగులు, వంటగదిలో ఉన్న ప్రతి సామాన్లు మీ మనసులో నుంచి తీసివేయండి. ఇప్పుడు మీరు మీ యొక్క వంటగదికి సంబంధించిన ఒక అద్భుతమైన చిత్రాన్ని మీరు చూశారు, అవును కదా? అయితే ఇప్పుడు మీరు ఒక అద్భుతమైన రూపకల్పన చేశారన్నమాట. నేను చెప్తూ ఉన్నప్పుడు తొలగించండి తొలగించండి అని చెప్తూ ఉన్నప్పుడు మీ యొక్క ఆ సామాన్లు యొక్క చిత్రం మీ మనసులో ఖచ్చితంగా ముద్రపడి ఉంటుంది. తెలిసినా తెలియకపోయినా ప్రతి వ్యక్తి ఈ రూపకల్పన శక్తిని కలిగి ఉంటాడు. ఈ రూపకల్పం చేయడమే విజయం యొక్క గొప్ప రహస్యం. మీరు ఊహించే చిత్రాలకి అనేక కదలికలను సృష్టించండి. ఇప్పుడు మళ్ళీ మీ యొక్క వంటగదినే ఊహించండి. ఇప్పుడు మీరు వంటగదికి వెళ్ళినట్లు, రిఫ్రిజిరేటర్ యొక్క డోర్ తెరుస్తున్నట్లు లోపలంతా చూస్తున్నారు. చల్లని ఒక మంచి నీటి బాటిల్ కనపడి తీసుకున్నారు. ఒక చేతిలో చల్లటి మంచి నీళ్ళ సీసా ఉంది. రెండవ చేతిని ఫ్రిడ్జ్ డోర్ను మూయడానికి ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు మీరు మీ వంటగదిని సులభంగా కదలికలను చేయడం సాధ్యమవుతుంది. ఇప్పుడు అలాంటి చిత్రాలను మనస్సులో ప్రతిష్ఠించుకోవడం స్పష్టమవుతుంది. ఏమంటారు ఫ్రెండ్స్? మనమందరం మనకు తెలిసిన దానికంటే ఎంతో గొప్ప శక్తిని, గొప్ప సామర్థ్యాలను కలిగి ఉంటాము. ఈ యొక్క శక్తులతో ఏ శక్తినైనా రూపకల్పన చేస్తాము.
మీరు విడుదల చేసిన ఇలాంటి చిత్రాలను అడ్డుకునే శక్తి అయితే ఏ దేనికి లేదండి. ఏ శక్తి అయితే దాన్ని పుట్టించిందో వాళ్ళు తప్ప దీన్ని అడ్డుకునే శక్తి ఎవరికీ లేదు. అంటే మీరే సృష్టించారు కాబట్టి ఆ చిత్రాలను మీరే కారణమవుతారు. మీ మనసులోకి సందేహపు ఆలోచనలను అనుమతిస్తే ఆకర్షణ సిద్ధాంతం అనేది అలాంటి సందేహపు ఆలోచనల్ని ఒకదాని తర్వాత మరొకటి నిలిపేస్తుంది. నాకు తెలుసు, నేను ఇప్పుడే అందుకోబోతున్నాను, ఇలాంటి ఆలోచనలను మీ మనసులోకి ఆస్వాదించండి. జాన్ అస్సారఫ్ అనే ఒక రచయిత ఈ ఆకర్షణ సిద్ధాంతం గురించి తెలిసాక అది ఎలా ఉంటుందో అని తెలుసుకోవాలని ఒక విషయాన్ని ప్రయోగంలో పెట్టి చూద్దాం అనుకున్నాడు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే విజన్ బోర్డ్ అనే కాన్సెప్ట్ని మొదలుపెట్టాడు. విజన్ బోర్డ్ అంటే ఆయనకు ఆకర్షించాలనుకున్న ప్రతి దాన్ని ఒక ఫోటోలో ఫ్రేమ్లా తయారు చేసి దాన్ని పదే పదే చూశాడు. లైక్ కారు, అతనికి కావాల్సిన బైక్ కానీ, అతనికి కావాల్సిన మనీ కానీ, అతనికి మంచిగా ఉండాల్సిన రిలేషన్షిప్స్ కానీ, ప్రతిరోజు తన ఆఫీస్లో దాన్ని ముద్రించుకొని ఆఫీస్లో కూర్చొని దాన్ని చూస్తూ ఉండేవాడు, రూపకల్పన చేసేవాడు. వాటిల్ని అప్పటికే పొందినట్లుగా ఆయన భావించేవాడు. ఆ విజన్ బోర్డ్ ద్వారా తన జీవితంలో చాలా అద్భుతాలను చూడగలిగాడు. అతను డిజైన్ చేసుకున్న ఇంటిని ఐదు సంవత్సరాల తర్వాత ఆయన పొందడం అయితే జరిగింది. చివరకు ఆయనకు ఇలా అర్థమైంది ఆకర్షణ సిద్ధాంతం అనేది ఎలా వర్క్ అవుతుంది అనేది. మీరు కూడా మీ యొక్క కోరికలకు తగ్గట్టుగా ఒక విజన్ బోర్డును తయారు చేసుకోండి. మీరు ఏదైతే కావాలని కోరుకుంటారో అవన్నీ ఒక ఫోటో ఫ్రేమ్ లాగా చిత్రించుకోండి. ఆ యొక్క విజన్ బోర్డును మీరు ప్రతిరోజు చూడగలగాలి. ఆ విధంగా ఒక చోట టిక్ చేయండి. మీరు కూడా ప్రతిరోజు విజన్ బోర్డుని జాన్ అస్సారఫ్ లాగా చూస్తూ ఉండండి. అవన్నీ అప్పటికే పొందినట్లుగా ఆ యొక్క భావాల్ని అనుభూతి పొందుతూ ఉండండి. ఆ కోరికను అందుకున్నప్పుడు కృతజ్ఞతా భావాన్ని తెలియజేయండి. ఒక కోరిక ఫుల్ఫిల్ అయిన వెంటనే నెక్స్ట్ కోరిక దానిలో జోడించండి. ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని చిన్న పిల్లలకు కూడా మనం అలవాటు చేయొచ్చు. దానికి ఈ విజన్ బోర్డ్ అనే ప్రక్రియ చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది. మీకేం కావాలో నిర్ణయించుకోండి, అది మీరు పొందగలరని నమ్మండి. తర్వాత రోజు కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని మీరు కోరుకున్న దాన్ని ఆల్రెడీ జరిగిన విధంగా విజువలైజేషన్ చేయండి. మనసులో రూపకల్పన చేసుకోండి. ఇదివరకే మీరు పొందిన వాటికి కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండండి. ఈ వీడియోలో మనం కొన్ని అద్భుతమైన ప్రక్రియలను అయితే తెలుసుకున్నాం. ఒకటి, కృతజ్ఞతా భావాన్ని ఎలా కలిగి ఉండాలనేదాన్ని. రెండు, రూపకల్పన చేసుకునే విధానాన్ని. మూడు, విజన్ బోర్డును ఎలా తయారు చేసుకోవాలని తెలుసుకున్నాం. ఈ మూడు ప్రక్రియల్ని మీరు మీ నిజ జీవితంలో అనుసరించి గొప్ప గొప్ప విజయాల్ని సాధిస్తారని ఆశిస్తున్నాను. ఈ పార్ట్ త్రీ వీడియోని నాతో కలిసి చాలా అద్భుతంగా ఆస్వాదించిన ప్రేక్షకులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పార్ట్ ఫోర్ వీడియోలో ఇంకా అద్భుతమైన శక్తివంతమైన ప్రక్రియలు, వాటిని మన నిజ జీవితంలో ఎలా ఉపయోగించాలి అనేది చాలా చాలా స్పష్టంగా చెప్పడం అయితే జరుగుతుంది. తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా చేయడం ద్వారా మంచి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తద్వారా నేను ఇలాంటి మరిన్ని మంచి మంచి శక్తివంతమైన వీడియోలను చేయడానికి నాకు ఎనర్జీ బూస్ట్లా వర్క్ అవుతుంది. Thank you universe, thank you money, thank you so much.